ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగా ఉన్నాయా? మన జీవితాలు అనేక మార్లు నిస్సహాయ స్థితిలో మనం ఉంటుండొచ్చు కదా. ఏంటిది బ్రదర్ ఇన్ని ఆటంకాలు, ఏంటిది ఇవి, ఏది చూసిన భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు, దేవుడు ఏమైనా చేస్తారా, చేస్తున్నారా అని ఒక ఆలోచన మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము చేయలేనిది దేవుడు చేయగలుగుతారు. అనగా మనకి మనము ఏదైతే మనం చేసుకోలేమో అది దేవుడు మన జీవితాల్లో చేస్తారు అనేది గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ వీడియోని చూడండి ఒక్కసారి. ఈ వీడియోలో మీరు గ్రహిస్తే ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉన్నప్పుడు ఆయనని ఏ శక్తులు కూడా ఆ యాక్సిడెంట్ నుంచి తప్పించలేవు, కేవలం దేవుడు ఒక్కరే. కాబట్టి ఎప్పుడైతే అక్కడ కూర్చున్నాడో ఒక కార్ ఎంత నేరుగా వచ్చింది అని అంటే ఆ కారు ముందుగానే ఆ వ్యక్తి ఉండుంటే నుజ్జు నుజ్జు అయిపోయేవాడు. కానీ దేవుడు అత్యంత కృపను బట్టి దేవుడు ఆ వ్యక్తిని కాపాడారు. ఈరోజు నీ నా జీవితాల్లో నువ్వు ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా, నువ్వు సమస్యలని నీకై నువ్వు దానికి పరిష్కారం తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, నీ కుటుంబంలో ఉన్న భేదాభిప్రాయాలు పరిష్కారం తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, నీ వైవాహిక జీవితంలో పరిష్కారాలు తెచ్చుకోలేని పరిస్థితులు ఉన్నా, మన శక్తిలో లేనివి దేవుడు సమస్తము సాధ్యం చేయగలిగిన దేవుడు, అంత శక్తివంతమైన దేవుడు. నీ జీవితాల్లో what we cannot do to our self, God will do it in our life. ఆటంకాల్ని తొలగించగలుగుతాడు. మార్గమధ్యంలో ఉన్న ప్రతి కష్టాన్ని నుంచి మనకు విమోచన, విడుదల, విజయాన్ని మన జీవితాల్లో దయచేయగలుగుతారా దేవుడు. అంత గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇంత గొప్ప కార్యాలు నీ జీవితాల్లో జరగాలి. నీకున్న నిస్సహాయ స్థితి నుంచి దేవుడు బయటకి తీసుకొని రావాలి. నీ లైఫ్లో ఉన్న కొన్ని పరిస్థితుల నుంచి నిన్ను బయటకి తేవాలని నీకు ఆశ కలిగి ఉంటే దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించాలి. మీ జీవితాల్లో బ్రదర్ మేము రక్షకునిగా అంగీకరించాం, మాకేంటిది అని మీరు అనుకోవచ్చు. కానీ దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినప్పటికీ మన విశ్వాస జీవితం ఎంత బలంగా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుణ్ణి సంపూర్ణంగా, నేను చెప్పే మాట, దేవుణ్ణి సంపూర్ణంగా హృదయంతోని ఆశ్రయిస్తున్నామా? నువ్వు ఆశ్రయిస్తే కూలిపోయినవి తిరిగి కట్టే దేవుడు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది గ్రహించాలి. ఆ విధమైన విశ్వాసం మీ జీవితాల్లో రావాలి అని యేసు అనుచరులు అనే పరిచర్య, మన ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేసే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేస్తున్నారు. ఇంత గొప్ప అవకాశాలు ఇచ్చినందుకు దేవుడికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం క్రీస్తు నామాన్ని బట్టి. మీ జీవితాల్లో మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని దేవుడు తప్పించే గొప్ప సాక్ష్యాలు మా జీవితాల్లో ఉన్నాయి. కానీ యేసు అనుచరులుగా మేము దేవుడి ద్వారా ప్రేరేపింపబడి తర్వాత మేము నేర్చుకున్నది ఘనత, మహిమ, ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెల్లునుగాక. కాబట్టి మీ జీవితాల్లో కూడా దేవుడు ఆ కార్యాలు చేసి మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.